Hi friends, S R M golden city Bommuru Rajahmundry west facing two B H K house out సేల్కి అయితే వచ్చిందండి. ఇలా వెళ్తే బిల్డింగ్ వస్తుందండి. ఇది బొమ్మూరు వైపు నుంచి వచ్చే దారి అండి. ఇది బిల్డింగ్ దగ్గరికి వెళ్ళే దారి. ఎస్ఆర్ఎం గోల్డెన్ సిటీ గేట్ అండి. ఇది ఎంట్రన్స్ గేటు. బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్దాం. ఎలివేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి. ఫ్రంట్ చాలా బాగుంది. వెస్ట్ ఫేసింగ్ టూ బిహెచ్కే నూట డెబ్బై నాలుగు గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది ముప్పై ఇంటూ యాభై మూడు కొలతలతో ఉందండి. పదిహేను వందల తొంభై అడుగు అయితే వస్తుంది. ఫ్రంట్ అయితే మీకు కలాయి గేట్ అయితే ఇచ్చారండి. ఇది పార్కింగ్ ఏరియా అండి. ఇది పార్కింగ్ ఏరియా సైజ్ వచ్చేసి పదిన్నర ఇంటూ ఏడున్నర సైజులో ఉందండి పార్కింగ్ ఏరియా. ఇది మెట్లు అండి, పైకి వెళ్ళే మెట్లు. ఫ్లోర్ పెయింట్ యూజ్ చేస్తారు పైకి. ఇదంతా పార్కింగ్ అండి. ఇది పార్కింగ్లో డిజైన్ కూడా బాగానే ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చారు. ఎదర్ ఫ్రంట్ టేక్ డోర్ వచ్చింది. టేక్ డోర్ చుట్టుప్రక్కల కూడా కూడా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారండి. ఇది నార్త్ వైపు సందండి. ఇది త్రీ ఫీట్ ఇచ్చారండి. ఇది నార్త్ వైపు సందు త్రీ ఫీట్ ఇచ్చారండి. ఇది ఎదర్ టేక్ డోర్ అండి. సింపుల్గా బ్యూటిఫుల్గా ఉందండి టేక్ డోరు. దానికి అటాచ్డ్ విండో కూడా ఇచ్చారు. కంబైన్డ్ విండో అండి అది టేక్ డోర్కి. డోర్ తీసుకుని లోనికి వెళ్దామండి. ఒకసారి హాల్ చూద్దామండి. ఒకసారి two by four vitrified tiles అనేది వాడారండి దీనికి. హాల్ సైజ్ వచ్చేసి మీకు పదిన్నర ఇంటూ ఇరవైన్నర ఉంటుందండి సైజు. సీలింగ్ కూడా బాగుంది. నార్త్ వైపు ఒక పెద్ద విండో ఒకటి తీసుకున్నారండి. వెలుతురు కూడా చాలా బాగుంది హాల్లోకి. హాల్ కూడా చాలా స్పేసెస్గా బాగుందండి. అది టీవీ యూనిట్ అండి. ఎదర కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. సింపుల్గా అయితే ఉన్నాయి, మరి అడవాడు లేకుండా సింపుల్గా అయితే తీసుకున్నారు.
విండో చాలా పెద్దగా వచ్చిందండి ఇది. నార్త్ వైపు ఒక డోర్ కూడా తీసుకున్నారండి. టీవీ యూనిట్ అండి ఇది. ఇక్కడ నుంచి ఇలా ముందుకెళ్తే అండి ఒక మాస్టర్ బెడ్రూమ్ ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్ ముందు వచ్చి మీకు ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, ఒకసారి చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీని సైజ్ వచ్చేసి పదకొండు ఇంటూ పన్నెండు సైజులో ఉంటుందండి ఇది. సీలింగ్ కూడా బాగుందండి, సింపుల్గా అయితే ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగానే ఉందండి, పెద్ద ఎబ్బోట్ అయితే లేదు. వెస్ట్ వైపు ఒక విండో అయితే ఇచ్చారండి. ఇది వెస్ట్ వైపు విండో అండి ఇది. ఇది సౌత్ వైపు విండో అండి. వెలుతురు కూడా చాలా బాగానే వస్తుందండి గదుల్లోకి అయితే. దీనికి కబోర్డ్స్ వర్క్ అయితే చేయించలేదండి ఇది. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్కి. ఇదిగోండి కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా బ్రాండెడ్ వాడారు. పైన ఒక వెంటిలేటర్ ఇచ్చారు. దీని సైజ్ వచ్చేసి నాలుగు ఇంటూ ఏడు సైజులో ఉంటుందండి బాత్రూమ్. హాల్లోంచి ఇలా ఎదరికొస్తే ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి ఇది. అక్కడ విండో ఒకటి ఇచ్చారు నార్త్ వైపు. ఇక్కడ పూజ గది ఉంటుంది, దానికోసం తర్వాత చెప్తాను మీకు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. అది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఒకసారి డైనింగ్, ఇది కిచెన్కి వెళ్ళేదారండి. డైనింగ్లో సీలింగ్ కూడా చేశారండి, బాగానే సింపుల్గా అయితే ఉంది సీలింగ్. చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకసారి చూద్దామండి. దీని సైజ్ వచ్చేసి తొమ్మిది ఇంటూ పన్నెండు సైజులో ఉంటుందండి ఇది children bedroom. Children bedroom size వచ్చేసి మీకు తొమ్మిది ఇంటూ పన్నెండు సైజులో అయితే ఉంటుందండి. పైన ఒక అటకోటి ఇచ్చారు వేస్ట్ సామాన్లు వేసుకుంటాకి. కబోర్డ్లు అయితే చేయించలేదండి. సౌత్ వైపు ఒక విండో అయితే ఇచ్చారు.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ అండి ఇది. ఇందులో కమోడ్లు, ట్యాప్లు అన్నీ కూడా బ్రాండెడ్ వాడారు. దీని సైజ్ వచ్చేసి మీకు నాలుగు ఇంటూ ఏడు సైజులో ఉంటుందండి ఇది. ఇది కిచెన్ ఆర్చ్ అండి ఇది. డైనింగ్ నుంచి కిచెన్లోకి వెళ్ళే దారి అండి ఇది. ఇదంతా కూడా కిచెన్ అండి. ఎనిమిది ఇంటూ పదిహేడు సైజులో ఉంటుందండి కిచెన్. పింక్ కలర్తో పెయింట్ అయితే తీసుకున్నారు కిచెన్ ఏరియా మొత్తం కూడా. ఇక్కడ స్టీల్ సింక్ అయితే ఇచ్చారు. ఈస్ట్ వైపు ఒక విండో కూడా ఇచ్చారండి కిచెన్కి. కిచెన్ కూడా చాలా స్పేసెస్గా అయితే ఉంది. ఫోర్ ఫీట్ టైల్స్ అయితే తీసుకున్నారు వాల్కి, అలా ప్లెయిన్గా వదిలేకుండా. ఇది ఈస్ట్ వైపు ఇచ్చిన ఒక డోర్ అండి ఇది. ఈస్ట్ వైపు వాడుకునే సందు అండి ఇది. సిక్స్ ఫీట్ ఉంటుందండి సందు వచ్చి. అది సబ్మెర్సిబుల్ పంపు. అది కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారండి. బయట వాళ్ళు ఎవరైనా వచ్చినా యూజ్ చేసుకుంటా ఉంటుందని కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు బయట. అది కూడా ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇండియన్ స్టైల్లో తీసుకున్నారు ఇది. మూడున్నర ఇంటూ ఏడు ఏడు సైజులో ఉంటుందండి బాత్రూమ్, కామన్ బాత్రూమ్. సౌత్ వైపు సందు ఒకటి చూద్దామండి. ఇది టూ ఫీట్ ఇచ్చారండి సౌత్ వైపు సందు. సబ్మెర్సిబుల్ పంప్ అండి ఇది. నార్త్ వైపు సందు వచ్చి త్రీ ఫీట్ ఇచ్చారండి ఇది. ఇందాక మీకు పూజ గది చెప్తాను తర్వాత అన్నాను కదండి, ఇది పూజ గది అండి ఇది. చూడండి, ఇది అంతా పూజ గది. ఒక విండో ఇచ్చారు. ఐదున్నర ఇంటూ ఎనిమిది సైజులో పూజ గది అయితే ఉంటుందండి. కొలతలు ఐదున్నర ఇంటూ ఎనిమిది అండి ఇది. ఒక నలుగురు అయితే స్పేస్ చేసుకో కూర్చోవచ్చు. ఇప్పుడు పైకి వెళ్దామండి ఒకసారి. మెట్లకి ఫ్లోర్ పెయింట్ అయితే తీసుకున్నారు.
రైట్ అండి, పైకి వచ్చాం మనం. ఇదిగోండి పిల్లర్స్ అయితే మీకు తొమ్మిది ఇంటూ పన్నెండు సైజులో పిల్లర్స్ ఉన్నాయండి. తొమ్మిది బై పన్నెండు అండి పిల్లర్స్. పదిహేను పిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారండి. మొత్తం ముప్పై ఇంటూ యాభై మూడు సైజులో ఉంటుందండి బిల్డింగ్ వచ్చి. ముప్పై వెడల్పు, యాభై మూడు లోతులో ఉంటుందండి. పదిహేను వందల తొంభై అడుగు అయితే వస్తుంది. నూట డెబ్బై నాలుగు గజాల్లో two B H K west facing house అండి ఇది. ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి ఎదర మొత్తం. మొత్తం బిల్డింగ్లు అన్నీ కూడా అయిపోయినాయండి. ఈ మీకు కనిపిస్తున్న ఈ బిల్డింగు, దీని పక్కనే ఇంకో బిల్డింగ్ ఉందండి. అవి రెండు బిల్డింగులు సేల్కి అయితే ఉన్నాయి. కావలసిన వారు త్వరపడి కాల్ చేయండి. దీని రేట్ వచ్చేసి అరవై లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, ఇంకా తగ్గిస్తారు. మీరు వచ్చే ముందు ఒక రోజు ముందు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకు ఫోన్ చేస్తే నేను చూపించడం జరుగుతుంది.